అరబ్ కంట్రీస్లలో కబూస్ అనేది చాలా ఫేమస్. సో కబూస్ ఇది. కబూస్ అంటే సేమ్ మైదా పిండితో చేస్తారు. సేమ్ మనకి చపాతీ ఎలా ఎంత బాగా తింటామో వీళ్ళు కబూస్ అనేది ఓన్లీ అరబ్బులోనే కాదు కానీ చాలా మట్టుకు చాలా మంది ఇప్పుడు ప్రతి ఇండియన్ కానీ ప్రతి ఏ కంట్రీ వాళ్ళైనా కానీ గల్ఫ్లో ఉండే ప్రతి ఒక్కళ్ళకు అవైలబుల్గా చాలా తక్కువ రూపాయికి దొరికే ఒకే ఒక అందరికి ఎవరైనా తినడానికి. సో ఇది మెయిన్. సో అన్నం లేకపోయిన టైంలో ఇవి చాలామంది కడుపు నింపేది ఇది ఒకటే. సో ఇలాంటివి షాపులు, ఇవి స్వీట్ షాపు. సో అప్పట్లో ఎలా అమ్మేవాళ్ళు అనేది ఇక్కడ చూపిస్తారు. అక్కడ మనకు చూస్తే రియాలిటీగా ఎలా ఉండేది అనేది, అప్పుడు ఉండేది ఫేమస్ స్వీట్స్ చాలా ఉన్నాయి.